బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
వికారాబాద్ జిల్లా బొంరాస్పేట మండలం బుర్హాన్పూర్ అలరించిన చింతలమణి రంగస్వామి. బొమ్రాస్పేట మండలంలో బుర్హాన్పూర్ గ్రామంలో బుధవారం రాత్రి చింతలముని రంగస్వామి వీధి నాటకాన్ని గ్రామ పెద్దలు ప్రారంభం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నాటక ఉపాధ్యాయులు మాజీ ఎంపీటీసీ బంటు పెంటయ్య పంతులు మాట్లాడుతూ ఏప్రిల్ రెండు వరకు వీధి నాటకం కొనసాగుతుందని ప్రజలు ఆదరించి తిలకించాలని కోరారు. నేడు కంప్యూటర్ యుగంలో కూడా గ్రామాలలో వీధి నాటకం ఆదరణ తగ్గలేదన్నారు. గ్రామ పెద్దలకు భజన మండలి శాలువతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో వెంటయ్య పంతులు, తబాలా మాస్టర్ దోమ నరసింహులు, సాయహ పంతులు, నీరటి అంజలయ్య, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.